మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా. మహాదేవ దేవుని మానస ప్రియ మనసా వాచా కర్మణ ప్రణతులమయ్యా. మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా. మా వైపు ఒక మారు చూడవయ్యా, నీ బిడ్డల మేము కసరకయ్యా. కనికరమ్ము తోడ కావుమయ్యా, కాఠిన్యపు దృష్టుల ఆపుమయ్యా. మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా. నింగి నేల వ్యాప్తమైన దేవుడవయ్యా, నీవే నాకు దిక్కంచు నమ్మితినయ్యా. నియమనిష్టలేమి చూడకయ్యా, నిండుగా ఆశీస్సులు అందించవయ్యా. మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా. నీ లీలలెరుగని అజ్ఞుడనయ్యా, నీ మహిమ తెలియని మందుడనయ్యా. నీ పేరే నిరతము తలుతునయ్యా, నీ ఊరిలో చోటు ఇయ్యవయ్యా. మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా. జపతపాలెరుగని జడుడనయ్యా, తీర్థయాత్రలెరుగని తుంటరినయ్యా. మాయ మర్మమెరుగని షటుడనయ్యా, కాచి రక్షింతువని కాళ్ళ బడితినయ్యా. మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా. మహాదేవ దేవుని మానస ప్రియ మనసా వాచా కర్మణ ప్రణతులమయ్యా. మొదటి పూజలందుకొని మోదక ప్రియ మాటి మాటికి నీకు వందనమయ్యా.